నేటి వైశిష్ట్యం. అమ్మ, నేటి వైశిష్ట్యంలో భాగంగా ధనుర్మాసం కాబట్టి ప్రతిరోజు కూడా చక్కగా పాసురాల గురించి మాకు తెలియజేస్తూ వస్తున్నారు. ఈరోజు ఎన్నో పాసురం గురించి ఏ విషయాలు తెలియజేయబోతున్నారు?
ఈ రోజున 10వ పాసురం గురించి దాని యొక్క అర్థాలు, అంటే 10వ పాసురం మనకి మొదలవడమే నొత్తుచ్చు వర్గం అంటూ మొదలవుతుంది. అయితే ఈ పాసురం యొక్క అర్థం ఏంటో మనం ఇవాళ తెలుసుకోవడానికి వీలైనంత వరకు ప్రయత్నం చేద్దాము. అయితే ఈ పాసురంలో నేను మేల్కోబోతున్న గోపికని ఎలాగ ఈమె ఎలా మేల్కొల్పదలుస్తుందన్నది మనం ఇక్కడ చూస్తాము. ఈ గోపిక యొక్క మానసిక పరిస్థితి ఏంటంటే, ఈ గోపిక కృష్ణుడి పొరుగింటి పిల్ల ఈమె. అయితే తానుగా కృష్ణుడిని పొందదలచింది కాదు, కృష్ణుడే తన వద్దకు రాగలడని ఆశించి నిబ్బరంగా నిద్రిస్తున్నది ఈమె. అయితే పరమాత్మయే వచ్చి ఆనందింపచేయునని స్వప్రయత్నము మాని ఉందురు కొందరు. ఈనాటి గోపిక పరిస్థితి ఇలాంటిదే. ఫలితము వచ్చినను రాకపోయినను దానివలన వచ్చు లాభములు అన్న విషయంలో లాభనష్టాలు భగవంతుడికే కానీ తనవి కావు అని నిశ్చింతగా ఉందన్నమాట ఆమె. అయితే ఇప్పుడు ఈ విషయంలో ఈనాటి గోపికను మన గోదాదేవి ఎలా మేల్కొలుపుతుందంటే వ్యంగ్య వైభవంతో మేల్కొలుపుతుంది. ఏమమ్మా, మాకంటే ముందే నోమునోచి స్వర్గమున ప్రవేశించుచున్నావా? పోనీలే, వాకిలి తలుపు తెరపకపోతే పోయావు, నోరైనా తెరిచి ఒక మాటైనా చెప్పవా? పరిమళించుచున్న తులసి కిరీటధారి నారాయణుడు మాచే కీర్తింపబడి మాకును పరనిచ్చును గదా. ఆ పుణ్యమూర్తిచే మృత్యువు నోటిలోకి త్రోసేయబడిన కుంభకర్ణుడు ముందే నిద్రలో నీతో పందెం కాచి ఓడిపోయి అతని గాఢనిద్రను పణంగా నీకు ఇచ్చిపోయాడా? చెప్పవమ్మా, మరి ఇంత మొద్దు నిద్ర అయితే ఎట్లాగమ్మా? మా అందరికీ అరుదైన అలంకారము నీవే కదా తల్లి. నిద్రలేచి తేరుకొని వచ్చి తలుపు తెరిచి మాతో మాట్లాడు అని మన వ్రతముని అన్వయించుకో అని చెప్తుందన్నమాట ఆవిడ. ఇచ్చట స్వర్గం అంటే భగవంతుడి యొక్క అనుభవం, నిరతిశయ సుఖము, ఆనందము. శ్రీరామచంద్రుడితో అడవికి వెళ్ళినప్పుడు కూడా సీతాదేవి ఇలా అందిట, ఏముందంటే నీతో కలిసి ఉండుటయే స్వర్గము, నిన్ను విడిచి ఉండడం నరకము అందిట ఆవిడ. అలాగే పొరుగింటి గోపిక అయిన ఈమె కోసం కృష్ణుడే వ్రతం చేస్తున్నాడట, ఈమె ఆయన కోసం వ్రతం చేస్తుందట. ఒకరిని పొందడం కొరకు ఒకరు పరస్పరం ఇంటి లోపల వ్రతం చేస్తున్నారా? అలా అయితే తలుపు తెరవకు, ఒక మాట చెప్పు చాలు అంటున్నది ఈమె. లోపల కృష్ణుడున్నాడని నీకెలా తెలిసింది? కృష్ణుడు నీకు కనబడుతున్నాడా? లేదే, ఆయన మాకు కనబడ్డానికి నీ తలుపు అడ్డం ఉంది కదా, అయితేనే కృష్ణుడు లోపల ఉన్నాడని మాకు తెలిసింది. ఎలా తెలిసింది? ఆయన ధరించిన కిరీటంలో తులసి సువాసనలు గుబాళిస్తున్నాయి. ఆయన మా ఇంట్లోకి ఎలా వచ్చాడమ్మా? తలుపులు వేసే ఉన్నాయి కదా. అదేంటి, ఆయన పేరు నారాయణుడు కదా. నారాయణుడు అంటే లోపల వెలుపల అంతటా ఉన్నవాడని అర్థం కదా. నీ గదిలో ఉంటాడు, నా లోపల ఉంటాడు. ఆ స్వామి ఎంత సులభుడో కదమ్మా. ఆయన వద్దకు వెళ్ళి మనమేమీ అడగక్కర్లా. స్వామి నేను క్షేమంగా ఉండాలి అంటే చాలు, మనకు కావాల్సినవన్నీ తానే అయి తెలుసుకొని చేస్తారు. ఆయనే మన పుణ్యఫలం, ఆయనే మన నోము ఫలం, ఆయనే ఉపాయం, ఆయనే ఉపేయం అని ఈ విధంగా చెప్పుకుంటూ వెళ్ళిన తర్వాత ఈ పాసురంలో అర్థానుసంధానం కనుక చేసుకున్నట్లయితే మనకు ప్రసన్న జన కూటస్థులు శ్రీ నమ్మాళ్వారు దర్శనమిస్తారు. అంటే నమ్మాళ్వారిని సంబంధించినట్టుగా మనం ఇక్కడ మాట్లాడాలి. వీరు సిద్ధోపాయనిష్ఠులు, భగవత్ కటాక్షమే వీరికి భగవత్ప్రాప్తి ఉపాయము. ఈ అసాధారణ శిశువు స్తన్యపానాదులు లేక ఏడువక కన్నులు తెరవక ఉన్నట్టయిన పుట్టినప్పుడు లేక లేక వరప్రసాదుడిగా కలిగిన ఈ బిడ్డని చూసి ఈ విపరీత పరిస్థితికి విచారించి తల్లిదండ్రులు ఆ శిశువును తీసుకెళ్లి కురుకాపురిలోని ఆలయానికి తీసుకెళ్లి దేవుని ముఖమంటపంలో ఉంచారట. వెంటనే ఆ శిశువు కన్నులు తెరిచి పాకుచుపోయి ఆలయ ప్రాకారం ఉన్న చింత చెట్టు పైకెక్కి ఆ చెట్టు త్వరలో పద్మాసనంలో కూర్చుని యోగంలో మునిగారట ఆయన. అచ్చటనే 16 సంవత్సరాల పాటు ఆ బాలుడు జ్ఞానముద్రతో మౌనంగా ఉండిపోయారట. ఉన్నం సోరు పలుకు నీరు తిన్నుం వైతిల్యేయం లాం కణ్ణన్ అంటే తినే అన్నము తాగునీరు అనుభవించే తాంబూలాది భోగ పదార్థాలన్నీ కృష్ణుడే అని అవలంబించిన ఆ మహాత్ముని చూచుటకు దివ్యదేశం నందలి అర్చామూర్తులందరూ వారున్న చింత చెట్టు దగ్గరకు వచ్చి పరభక్తి పరజ్ఞాన పరమభక్తులు వీరికి కలగజేశారు. అంటే ఈ మూడు ఆయనకి అందజేశారు. ప్రీతితో చేసే నిరంతర ధ్యానమే భక్తి, హృదయంలో పరమాత్మ దర్శన సమానంగా భాషించుట పరభక్తి, భగవంతుడిని పర్వతము నెరింగి ఆయన భగవంతుడి పరత్వం నెరిగి ఆయా కళ్యాణ గుణానుభవం చేయించు ఆయనకు ప్రవృత్తి చేయడమే పరజ్ఞానం. భగవంతునితో ఎడబాటు కలుగునేమో అనే వ్యామోహం చెందుటే పరమభక్తి. ఇవి అన్నీ వాళ్ళకి కలిగాయట ఆయనకి. అప్పుడు వారు వారికి దర్శనమిచ్చిన అర్చామూర్తులందరూ స్తుతించి వారిని ఆనందింపచేయగా వారి అళ్వారును నమ్మాళ్వార్ అని పిలిచారు. అంటే నమ్మాళ్వార్ అంటే మా అళ్వార్ అని అర్థం. ఇలా ఈ నమ్మాళ్వారు భగవంతుని తమ మనసును ప్రత్యక్ష సమానముగా అనుభవించగా ఆ దివ్యానుభవము హృదయంలో నిమడక ప్రవాహమై వాగ్రూపంలో వెలువడి 4 ప్రబంధాలు రచించారు. అవి 4 ప్రబంధాలుగా దివ్య ప్రబంధాలు అయ్యాయి. అవి తిరువిరుత్తం, తిరువారిసియం, పెరియ తిరువాందాది, తిరువాయిమొళి. అవే ఋగ్వేద, యజుర్వేద, అథర్వణ వేద, సామవేదాలుగా పండిత లోకాన్న ప్రసిద్ధి పొందాయి. వీరిని శఠకోపులు అని కూడా అంటారు, కారికుమారులు అని కూడా అంటారు, పరాంకుశులు, కురుకేసులు, తిరుక్కుమార్ నంబి, వకుళాభరణులు మున్నగు నామాలతో విరాజిల్లారు ఈయన. అయితే నేడు ఆలయంలో భక్తులు తీర్థం తీసుకునేటప్పుడు మనం కనుక చూస్తున్నట్లయితే తల వంచి శిరస్సు పైన మనకి శఠారి అంటే శటగోపురం పెట్టడం అనేది జరుగుతుంది. శఠారి శ్రీ నమ్మాళ్వారి శిరస్సుపై నుంచిన శ్రీపాదములే శరణ్యము అని పవిత్ర భావన ఉద్దేశింపజేసినట్టుగా వాటి అర్థం. అంటే ఈయనపై శటగోపముని అని కూడా అంటారు, నమ్మాళ్వారు అంటారు. నమ్మాళ్వారు అంటే మా అళ్వార్లు అని అర్థం. ఈయనకి పరమభక్తితో చిన్నప్పటి నుంచి కూడా యోగ ముద్రలో ఆయన ఉండిపోవడం, ఆయన నుంచి వెలువడిన ప్రబంధాలు ఆయన దివ్య ప్రబంధాలుగా రావడం, అవే ఈ రకమైన వేదాలుగా రూపుదిద్దుకున్నట్టుగా అవే దివ్య ప్రబంధాలుగా మారడం అనేది పండిత లోకంలో ప్రసిద్ధి పొందాయి. అంతటి గొప్ప వ్యక్తి శటగోపురం అనేది మనకి పెడతారు కాబట్టి దేవుడి దేవాలయంలో, అందులో అది ఇక్కడి నుంచే మనకి అది ఆయన యొక్క నమ్మాళ్వారి శిరస్సుపై నుంచిన శ్రీపాదములే శరణ్యము అనే ఉద్దేశంతో ఇది ఏర్పడింది.
అమ్మ, నేటి శుభదినం కార్యక్రమంలో భాగంగా నేటి పంచాంగ వివరాలు అలాగే రాశి ఫలితాలతో పాటు ధనుర్మాసం సందర్భంగా చక్కని పాసురాల గురించి కూడా ప్రేక్షకులు తెలియజేశారు. ధన్యవాదాలు.
నమస్కారం.